టేస్ట్గా లేని వాటిని కూడా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా? అదేనండి, ఓట్స్తో చక్కని కమ్మటి బ్రేక్ఫాస్ట్ని తయారు చేసేసుకుందాం. దీన్ని తినడం వల్ల వెయిట్ లాస్లో బెస్ట్ కీ రోల్ అనేది ఇది చేస్తుంది. సో ఓట్స్ని ఇలా మనం నట్స్, ఫ్రూట్స్ వేస్ట్ చేసుకున్నప్పుడు అది టేస్ట్ కొంచెం బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sari. Welcome back to Mudireddy Sari's Kitchen. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? కాస్త పాలు మిగిలుంటే, అంటే కాచి చల్లారని ఉన్నాయి, అందులోనే ఇంకొంచెం పాలు వేసుకుని ఓట్స్ బాయిల్ అవ్వాలి కాబట్టి కాస్త వాటర్ వేసి ఇలా కప్పు నిండా ఓట్స్ని తీసుకున్నాను. ముగ్గురు కోసం చేస్తున్నానండి నేను. ఇలా ఒకరి కోసం చేసుకునే పని అయితే 1.5 స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ వేసుకోండి. ఒక చిన్న బౌల్ తింటే సరిపోతుంది. ఓట్స్ బాయిల్ అయ్యేలోపు మనం ఈ ఎండు ద్రాక్షని, అంటే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. సో ఈ రైజిన్స్ని ఇలా ఒక గుప్పటి వరకు తీసుకుని అందులోకి వేసేసాను. అంటే ఇందులో స్వీట్ వేయం కదా, చప్పగా లేకుండా కాస్త స్వీట్గా అనిపించడానికి ఈ ఎండు ద్రాక్ష యూజ్ అవుతుంది. నెక్స్ట్ డ్రై నట్స్ అంటే జీడిపప్పు, బాదం పప్పు. జీడిపప్పు కొంచెం, బాదం పప్పు ఎక్కువ. వీటిని ఇలా పలుకులు చేసుకుని ఈ ఉడికే దాంట్లో వేసేసేయండి. ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. సో ఈ నానినట్టు అవుతాయి జీడిపప్పు, బాదం పప్పు కూడా తినేటప్పుడు టేస్ట్గా అనిపిస్తుంది. స్వీట్గా అయితే ఉండదండి, జస్ట్ ఆ ఎండు ద్రాక్ష, ఆ కిస్మిస్ అనేది నోటికి తగిలినప్పుడు మాత్రమే స్వీట్ అనేది తెలుస్తుంది. వెయిట్ తగ్గాలి అనే కోరిక ముందు ఇలా చప్పగా ఉంది అన్న ఫీల్ అనేది రాకుండా ఈ ఎండు ద్రాక్ష అనేది బ్యాలెన్స్ చేస్తుంది. నెక్స్ట్ ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనకు అంటే అవైలబిలిటీలో ఉన్నటువంటి ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. కాస్త తీయగా ఉన్న ఫ్రూట్స్ అయితే మంచిది. ఇలా పొమగ్రనేట్ కానీ బనానా కానీ ఏవైనా మీకు నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే హెల్త్కి మంచిదైన పొమగ్రనేట్ని యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా తయారైపోయే ఓట్మీల్ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఈజీగా, ఇన్స్టెంట్గా, హెల్తీగా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. బట్ ఈ ఓట్స్ అనేటివి మార్నింగ్ టైం మాత్రమే తీసుకోవాలి. ఇడ్లీ, దోశ ఇలాంటివన్నీ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం క్యాలరీస్ కట్ చేసుకుంటూ హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి ప్రోటీన్ని, ఇలా రకరకాల మన మినరల్స్, వైటమిన్స్ ఇవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల టేస్టీగా తింటూనే మనం వెయిట్ అనేది లాస్ అవ్వచ్చు. సో ఈ ఓట్స్లో మనకు ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఆటోమేటిక్గా మనకు కొంచెం తినగానే ఫిల్లింగ్గా అనిపించడం వల్ల కాస్తే తింటాం కాబట్టి క్యాలరీస్ అనేది తగ్గించవచ్చు. ఈ ఫుల్ బౌల్ అనేది ముగ్గురికి సరిపోయేలాగా చేశాను. ఇందులో వాడినవన్నీ కూడా హెల్దీనే. మెనోపాజ్కి దగ్గరైన వాళ్ళు, ప్రీ మెనోపాజ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా దీన్ని తీసుకోవచ్చు. మన ఈస్ట్రోజన్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఈ ఓట్స్ అనేటివి హెల్ప్ అవుతాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ముదిరెడ్డి సరీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care and bye bye.